ఎంత మంచి లుక్ ఉందో చూడండి. సో ఇలాంటి కాంబినేషన్సే వీడియోలో చూపించేవి కొంచెం ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. హ్యాండ్లూమ్ శారీస్లో కాటన్ శారీస్, కాటన్ ప్రొడక్ట్స్లో మాత్రమే శారీస్ చూస్తారండి. కాటన్లో మీకు ఏ మోడల్స్ కావాలన్నా కానీ మన Handloom Sarees దగ్గర మీకు.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. సో ఈరోజు ఈ వీడియోలో మీకు వీకెండ్ స్పెషల్ కలెక్షన్ అండి. ప్రతి సాటర్డే సండే భావన హ్యాండ్లూమ్స్లో మీకు స్పెషల్ కలెక్షన్ ఉంటుంది. సో ఈరోజు చూపించే శారీస్ మీకు హ్యాండ్లూమ్ ప్రింటెడ్ కాటన్ శారీస్. ఇవి యాక్చువల్గా మనం అరౌండ్ నైన్ ఫిఫ్టీ రూపీస్ వరకు కూడా ప్రీవియస్గా సేల్ చేశామండి. బట్ ఇప్పుడు మీకు ట్వంటీ పర్సెంట్ లెస్ చేసి డిస్కౌంట్లో సెవెన్ ఎయిటీ రూపీస్కి ఈ శారీస్ వస్తున్నాయి. అప్ టు ట్వంటీ పర్సెంట్ మీకు డిస్కౌంట్ అయితే ఈ శారీస్ మీద వస్తుంది. వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్లో చూపిస్తున్న బ్యూటిఫుల్ శారీస్ అండి. ఇవన్నీ హ్యాండ్లూమ్ శారీస్ మీద ప్రింటెడ్ డిజైన్స్. మీకు శారీ అంతా కూడా ప్రింటెడ్ వస్తుంది. బాటమ్ వచ్చే బార్డర్ మాత్రం ఇలాగా సో వన్ ఇంచ్లో స్మాల్ జరీ కాంబినేషన్ ఉంటుంది. అండ్ రిమైనింగ్ అంతా కూడా మీకు ప్రింటెడ్ అండి. చాలా బాగుంటుంది శారీ, లైట్ వెయిట్ వస్తుంది మీకు. అండ్ శారీలో కలర్స్ కూడా మీకు వీడియోలో ట్వంటీ కలర్స్ వరకు చూపిపోతున్నానండి. అండ్ ఈ శారీకి మీకు పైట్ చెంగు చూస్తే వన్ మీటర్ ఇలా వస్తుందండి. సో పైట్ చెంగు, వీటిలో మీకు కట్టు చెంగు ఏదైతే శారీకి కట్టు చెంగు వస్తుందో వన్ అండ్ హాఫ్ మీటర్ వరకు మీకు కట్టు చెంగు వస్తుంది. బ్లౌజ్ కూడా శారీతో పాటే వస్తుందండి. కట్టు చెంగు ప్లస్ బ్లౌజ్ కాంబినేషన్ శారీలో పన్న ఎయిటీ సెంటీమీటర్స్ బ్లౌజ్ కాంబినేషన్ వస్తుంది. ఓవరాల్గా శారీ మొత్తం six point two zero meters length వస్తుంది. Sari price seven eighty free shipping. And ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. కలర్స్ మాత్రం చాలా బాగుంటాయి. డిజైన్స్ కూడా మీకు ఒకటే డిజైన్ కాదండి, వీడియోలో డిజైన్స్ కూడా చాలా డిజైన్స్ చూపిపోతున్నాను. పర్పుల్ కలర్ బార్డర్ వచ్చింది. శారీ అంతా కలర్నేత అండి. మీకు blue blue and purple combination వచ్చింది. అండ్ కట్టు చెంగు అండి, మళ్ళీ మీకు చూపిస్తున్నాను. సో ఏదైతే మీకు కట్టు చెంగు వస్తుందో సో ఇది మీకు వన్ అండ్ హాఫ్ మీటర్ వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు కట్టు చెంగు ముందు నుంచే స్టార్ట్ అవుతుందండి. సో ప్లెయిన్ బ్లౌజే వస్తుంది, విత్ హ్యాండ్స్కి మాత్రం బార్డర్ వస్తుంది. అండ్ ఈ శారీకి పైట్ చెంగు చూడండి మీకు సో ఇలా వస్తుందండి. ఇలా ఈ వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చండి. లేదంటే మీకు ఫొటోస్ కావాలన్నా మేము ఫొటోస్ మీకు పంపిస్తాము. మీరు క్లియర్గా ప్రతి శారీ చెక్ చేసి కూడా ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. బ్లౌజ్ ఇలాగా. అండ్ ఇంకొక కలర్ అండి. సో ఈ కాంబినేషన్ మీకు ఒకవేళ ఎనీ డౌట్స్ ఉన్నా ఫ్యాబ్రిక్ గురించి కానీ, బ్లౌజ్ డీటెయిల్స్ కానీ, షిప్పింగ్ డీటెయిల్స్, పేమెంట్ డీటెయిల్స్, ఇలాగ ఎన్ని డౌట్స్ మీకు ఉన్నా కానీ వెంటనే మాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు ఆల్ డీటెయిల్స్ మేము కన్ఫర్మ్ చేస్తామండి. మీరు కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే ఏ శారీ అయినా ఆర్డర్ చేయొచ్చు. బ్లౌజ్ చూడండి, ఈ శారీకి ఇలా వస్తుంది. ఈ డిజైన్లో లాస్ట్ కలర్ అండి. సో ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇవి మీకు సింగిల్ శారీ ఒక్క చీర కావాలన్నా ఇండియాలో ఏ లొకేషన్కైనా పంపిస్తాము. లేదు మీకు హోల్సేల్లో బల్క్లో కావాలంటే హోల్సేల్లో మీకు ఇంకా శారీస్ మంచి ప్రైజెస్కి వస్తున్నాయండి. హోల్సేల్ ప్రైజెస్ కోసం ఇప్పుడే స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి మీరు హోల్సేల్ రేట్స్ అనేవి తెలుసుకోవచ్చు. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఈ మోడల్లోనే ఇంకొక బ్యూటిఫుల్ కాంబినేషన్. అండ్ ఈ శారీ చూడండి, మీకు అంటే ఈ మోడల్లో వచ్చే ప్రతి శారీకి బాటమ్ వచ్చేది ఇలాగ వైట్ కలర్ కాంబినేషన్ మీద ప్రింటెడ్ డిజైన్ వస్తుంది. రిమైనింగ్ శారీ అంతా కూడా చూడండి ఎంత బాగుందో. శారీ చాలా బాగుందండి. మీకు ఏవైతే కలర్స్ కనిపిస్తున్నాయో శారీలో చాలా న్యాచురల్గా ఉంటుంది. అండ్ ఏ శారీ కూడా కలర్ పోవడం అంటూ మీకు అసలు ఉండదండి. ప్రతి శారీ కలర్ గ్యారంటీ ఉంటుంది. అండ్ మీకు స్టార్టింగ్ కట్టు చెంగు దగ్గర మాత్రం సో ఇలాగ ప్లెయిన్ వస్తుంది. బ్లౌజ్ కూడా అందులోనే ఉంటుంది మీకు eighty centimetres, six point two zero metres sari length వస్తుంది. వీటి price seven eighty free shipping. And ఇందులో ఇంకొక కాంబినేషన్ మీకు బ్లాక్ కలర్ బార్డర్ వచ్చింది. బార్డర్ వచ్చేటప్పటికి సో ఇలాంటి కలెక్షన్స్ మీరు ఇయర్లో త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మన హ్యాండ్లూమ్ శారీస్లో కాటన్ శారీస్, కాటన్ ప్రొడక్ట్స్లో మాత్రమే శారీస్ చూస్తారండి. కాటన్లో మీకు ఏ మోడల్స్ కావాలన్నా కానీ మన హ్యాండ్లూమ్ శారీస్ దగ్గర మీకు ఎప్పుడు స్టాక్ అనేది ఉంటుంది. సో ఓన్లీ కాటన్లోనే ఉంటాయండి. అండ్ బ్లౌజ్ చూడండి ఇలా వస్తుంది. అండ్ ఈ శారీస్ హైట్ అనేది మీకు అంటే లెంత్ చెప్తున్నాం six point two zero meters అని, హైట్ కూడా అడుగుతున్నారండి. మీకు height forty four to forty five inches వస్తుంది. సో మీరు కొంచెం హైట్ ఉన్న పర్సన్స్ అయినా శారీ మీకు హైట్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుందండి. సో మీకు లెంత్ కానీ హైట్ కానీ కరెక్ట్గా ఉంటాయండి మీకు ఈ శారీకి. అండ్ పైట్ చెంగిలాగా బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఈ శారీస్ మీకు పేమెంట్స్ అనేవి మీరు పేమెంట్స్ చేసిన తర్వాత షిప్పింగ్ అనేది డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి మేము పంపిస్తామండి. ఒకవేళ మీరు ఉంటున్న ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ లేకపోతే అప్పుడు మేము ఇండియన్ పోస్ట్ చేస్తామండి. బట్ మేము పంపించే ప్రతి శారీ కూడా మీకు హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది. ఇంటికే వచ్చి పార్సిల్ అనేది ఇచ్చి వెళ్తారండి. ఈ మోడల్లో లాస్ట్ కలర్, సో మీకు కొంచెం dark sky blue colour border వచ్చింది. కలనేత కలనేత combination grey and sky blue కలర్లో మీకు శారీ కలర్ వచ్చింది. అంటే టూ థ్రెడ్స్ ఉంటాయి శారీలో మీకు కలనేత అంటే. అండ్ ఈ శారీకి మీకు పైచింగ్ చూడండి. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ ఇలాగా. వీటి price seven eighty free shipping. And ఈ వీడియోలో మీకు చూపిస్తున్న మరొక బ్యూటిఫుల్ డిజైన్స్ అండి. బ్లాక్ కలర్ శారీ మీద మీకు ప్రింటెడ్ డిజైన్ చూడండి. సో బ్లాక్ చాలామంది ఇష్టపడే కాంబినేషన్. అండ్ మర్చిపోవద్దు, మీకు ఈ శారీస్ అన్నీ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్లో ఈ సేల్కి మీకు ఈ శారీస్ వస్తున్నాయండి. ట్వంటీ పర్సెంట్ నార్మల్గా అయితే ఈ శారీస్ మీకు నైన్ ఫిఫ్టీ ఆ ప్రైస్ రేంజ్లో ఉంటుంది. బట్ మీకు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్తో సెవెన్ ఎయిటీ రూపీస్కి మీకు ఈ శారీస్ వస్తుంది. Free shipping all over India. Blouse ఇలా వస్తుంది. అండ్ ఇవే కాదండి, ఎస్టర్డే కూడా మనం వెంకటగిరి శారీస్ మీద కూడా వీడియో చేసాం. వెంకటగిరి కాటన్స్లో మీరు ఎక్కువగా అడుగుతున్నారని ఆ డిజైన్స్ చూపించడం జరిగింది. సో ఇలా ఇలా మీరు ఏ డిజైన్స్ మన ఛానల్లో చూడాలనుకుంటున్నారో అలాంటి కాంబినేషన్సే మీకు చూపిస్తామండి. ఇంకా మీరు ఏ ఏ డిజైన్స్ కావాలనేది మాకు తెలియాలంటే ఇప్పుడే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Like Venkatagiri sarees, mulmul cottons, Meena cottons మీరు కామెంట్స్లో చేస్తే ఖచ్చితంగా ఆ వీడియోస్ మేము చేస్తామండి. ఈ శారీ షిప్పింగ్ కూడా మీకు చాలా ఫాస్ట్ ఉంటుందండి. ఫాస్టెస్ట్ షిప్పింగ్, ఫాస్టెస్ట్ డెలివరీ మన Handloom Sarees మెయిన్ ప్రియారిటీ అండి. మీరు ఆర్డర్ చేసిన ప్రతి శారీ కూడా మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుందండి. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. డార్క్ రెడ్ అండి, డార్క్ రెడ్ కలర్ చాలా మంది ఇష్టపడుతుంటారు. బొట్టు కలర్ కాంబినేషన్ వచ్చింది. కంప్లీట్గా రెడ్ కలర్లో శారీస్ కావాలనుకునే వాళ్ళకి సో ఈ శారీ బాగుంటుంది. అండ్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. అండ్ పైట్ చెంగిలాగా బ్లౌజ్ మీకు ప్రతి శారీకి ప్లెయిన్ వస్తుందండి. కట్టు చెంగు దగ్గర నుంచి మీకు బ్లౌజ్ స్టార్ట్ అవుతుంది. అండ్ ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి. అండ్ ఈ శారీస్ అన్నీ కూడా మీకు వెయిట్ అనేది అసలు ఏం లేదండి, చాలా తక్కువ వెయిట్ ఉంటుంది. కాటన్ క్వాలిటీ మాత్రం హండ్రెడ్ కౌంట్ వస్తుంది మీకు ఫ్యాబ్రిక్ అనేది. సో క్వాలిటీ ఉంటుంది. అండ్ ప్రైస్ కూడా మీకు రీజనబుల్ ప్రైస్లోనే వస్తుందండి. Seven eighty rupees free shipping all over India అండి. ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful designs. And ఈ శారీ చూడండి, కాంబినేషన్ ఎంత పర్ఫెక్ట్గా ఉందో. సంపంగి yellow colour combination with borders ఏవైతే ఇస్తున్నారో ప్రింటెడ్ డిజైన్ ఎంత మంచి లుక్ ఉందో చూడండి. సో ఇలాంటి కాంబినేషన్సే వీడియోలో చూపించేవి కొంచెం ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది, చాలామందికి ఒకే కలర్ నచ్చడం వలన. సో వీడియో చూసినప్పుడే మీకు శారీ నచ్చితే వెంటనే మెసేజ్ చేసి మీరు ఆర్డర్ చేయొచ్చు. బ్లౌజ్ చూడండి ఇలా వస్తుంది. అండ్ మీరు ఈ శారీస్ అనేవి షాప్ దగ్గరకు వచ్చి కూడా తీసుకోవచ్చండి. మన షాప్ అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా చిలకలూరిపేట, చిలకలూరిపేట బస్ స్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar Kodanda Ramalayam టెంపుల్ దగ్గర షాప్ ఉంటుంది. మీరు డైరెక్ట్గా షాప్కి వచ్చి షాప్లో మీరు అన్ని కలెక్షన్స్ చెక్ చేసి కూడా తీసుకోవచ్చు. ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే డార్క్ గ్రే కాంబినేషన్. ఒకవేళ మీరు ఫొటోస్లో చూద్దాం అనుకున్నా, మీకు వీడియోలో క్లియర్గా తెలియట్లేదు, ఫొటోస్లో కావాలి అనుకున్నా మేమైతే మీకు ఫొటోస్ కలెక్షన్స్ ప్రతిదీ మీకు ఫోన్ ఫోన్ మీ వాట్సాప్కి పంపిస్తాము. మీరు ఫొటోస్లో చెక్ చేయండి. చెక్ చేసిన తర్వాత కూడా మీరు ఆర్డర్స్ అనేవి చేయొచ్చు. బ్లౌజ్ ఇలాగా. అండ్ ఇందులోనే orange colour combination. So orange ఈ కలర్ కూడా బాగుంటుంది. చిన్న చిన్న ఈ శారీస్ అనేవి మీరు గిఫ్టింగ్ పర్పస్ కూడా యూస్ చేయొచ్చండి. లైక్ మీ ఫ్రెండ్స్కి మీరు ఈ శారీస్ గిఫ్ట్గా పంపించాలనుకున్నా మీరు గిఫ్ట్కి కూడా ఈ శారీస్ యూస్ చేయొచ్చు. అండ్ క్వాలిటీ చాలా బాగుంటుంది. బ్లౌజ్ చూడండి ఇందులో ఈ శారీ బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది. ఈ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ శారీ అండి. సో ఈ కాంబినేషన్ చూడండి, చాలా బాగుంది. Like emerald green colour combination వచ్చింది. ప్రింట్ మాత్రం చాలా న్యాచురల్గా ఉందండి. అండ్ పైట్ చెంగు మీకు వన్ మీటర్ ఇలా వస్తుంది. బ్లౌజ్ కాంబినేషన్ మీకు ఏదైతే ఉందో బ్లౌజ్ ఇలాగా. వీటి ప్రైస్ వచ్చేసి seven eighty rupees free shipping all over India. ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన twenty percent discount handloom printed cotton sarees మీకు నచ్చాయనుకుంటున్నాను. Thanks for watching. Happy weekend to all.